ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో చిన్నగా లేదు పంచాది. బడ్జెట్ మీద చర్చ కంటే ఒకరినొకరు తిట్టుకునుడే అయింది సభల. చెయ్యి పార్టీ 6 గ్యారెంటీలు అమలు చెయ్యలే అని కారు పార్టోళ్ళు, కారు పార్టీ పాలనల రాష్ట్రం ఆగమైందని చెయ్యి పార్టోళ్ళు ఇట్లా మస్తుగా దుమ్మెత్తి పోసుకున్నారు. ఇంకా ఏ ఏ ముచ్చట్లు మాట్లాడుకున్నారు ఏందేందని అసెంబ్లీ ముచ్చట్లు పురా గర్చకరా పొరిగా. సభ షురుగా అంగనే మస్తు స్మార్ట్ ఉన్నారు సార్ మీరు అని కాంప్లిమెంట్లు ఇచ్చిర్రు కేటీఆర్ అన్న హరీష్ రావు సార్లు కుర్చీలో కూసుండే తందుకొచ్చిన స్పీకర్ సార్ను చూసి.
మీకు అట్లా కనిపించాలని ఇట్లా వచ్చిన, మీకు అట్లా కనిపించాలని ఇట్లా వచ్చిన, మీకు అట్లా కనిపించాలని ఇట్లా వచ్చిన.
మరి మాట్లాడనీకి ఎక్కువసేపు మైక్ ఇయ్యాలనని గిట్ల తారీఫ్ చేసిండ్రో ఏందో గాని మైక్ ఇచ్చిన ఎంబటే జర్రంత మమ్ముల టీవీలో చూపెట్టుండ్రి అని రిక్వెస్ట్ చేసిండు హరీష్ రావు సారు స్పీకర్ సారుకు.
మేము మాట్లాడేటప్పుడు అధ్యక్ష కొంచెం ఆ టీవీ స్క్రీన్ మమ్మల్ని చూపిస్తలేరు అధ్యక్ష. నిన్న మొన్న కూడా అట్లే అయింది. మొన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు కూడా అదే చెప్పిండ్రు. రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుంటే స్క్రీన్ చూపిస్తలేరని చెప్పిండ్రు. రాహుల్ గాంధీకి వారసులని చెప్పుకునే మీరు కనీసం అట్లాంటి పని చేయకుండా మేము మాట్లాడేటప్పుడు ప్రతిపక్షాన్ని చూపించాలి.
పార్లమెంటుల రాహుల్ గాంధీ సారు ప్రతిపక్షాలకు కూడా మైక్ ఇయ్యాలే, టీవీలో చూపెట్టాలే అని చెప్పిండు కాబట్టి గీడ అధికారంలో చెయ్యి పాటోళ్ళు గా మాట నిలబెట్టుకోవాలే అని అనకచ్చిండు హరీష్ రావు సారు. ఇక గీ ముచ్చట మీద మంత్రి శ్రీధర్ బాబు సారు రిప్లై ఇచ్చిండు హరీష్ రావు సారుకు.
రాహుల్ గాంధీ గారి ప్రస్తావన తీసుకొచ్చారు. రాహుల్ గాంధీ గారిని ఎన్నిసార్లు చూపెడుతున్నారో దానికంటే 10 రెట్లు ఎక్కువ సార్లు ఈరోజు న్యాయపరంగా వారు కరెక్ట్గా మాట్లాడితే, సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడితే ఇంకో 10 సార్లు కూడా చూపెట్టడానికి మీ అనుమతి ద్వారా ఏదంటే మీ కార్యాలయం నుంచి చూపెడతారని మాకు గొప్ప నమ్మకము.
సభ చక్కగా నడిచేటట్టు మాట్లాడితే ఒక్కసారేం కర్మ, రాహుల్ గాంధీ కంటే ఇంకో 10 సార్లు ఎక్కువనే చూపెడతామని మాటిచ్చిండు మంత్రి శ్రీధర్ బాబు సారు. ఇగో గీడ్నే ఒక ట్విస్ట్ ఇచ్చిండు హరీష్ రావు సారు.
గౌరవనీయులు ఎలియా మినిస్టర్ గారు అన్నట్టు రాహుల్ గాంధీ గారి బాటలో నడుస్తామని చెప్పారు. అదే రాహుల్ గాంధీ గారు పాంచి న్యాయ గురించి కూడా చెప్పినారు. ఎమ్మెల్యేలు పార్టీ మారితే వెంటనే డిస్క్వాలిఫై కావాలన్నారు, వాళ్ళతో రాజీనామా చేయించండి.
గదే రాహుల్ గాంధీ చెప్పినట్టు పార్టీ మారిన ఎమ్మెల్యేలతోటి రాజీనామా చేయించుండ్రి అని పెద్ద బాంబే చేసిండు సర్కార్ మీదికి హరీష్ రావు సారు. ఇక కరెంటు ముచ్చట మీద ఇగో గిట్ల కారడ్డమాడిండు హరీష్ రావు సారు.
కుల్లం కుల్లా మీరు ఒక్క 10 నిమిషాలు టీ బ్రేక్ ఇవ్వండి. నేను బట్టి గారు పోయి అసెంబ్లీ ముంగట గన్ పార్క్ మీద రోడ్డు మీద నిలబడతాం. రోడ్డు మీద పోయే 10 మందిని బీఆర్ఎస్ పాలనలో కరెంటు మంచిగుందా, కాంగ్రెస్ వచ్చిన 8 నెలల కరెంటు మంచిగుందా అని అడుగుదాం. కుల్లం కుల్లా జనం చెప్తారు కదా అధ్యక్ష.
అగో అసెంబ్లీలకెంచి రోడ్డు మీదికి పోయి కరెంటు ఎవ్వల పాలనల మంచిగున్నదని అడిగితే ఆళ్లే చెప్తారంటున్నాడు హరీష్ రావు సారు. అవు గది కూడా వాజీవే, జనాలతోటి పాటు లీడర్లకు కూడా తెలిస్తే మంచిగుంటది. ఇక అట్లనే ఇంతవరకు పెంచిన పింఛన్ల ముచ్చటే లేదని గరమైండు హరీష్ రావు సారు.
మీ సోకాల్డ్ ప్రజాపాలనలో చెప్పిన 100 రోజుల గడువు దాటిపోయింది. 4000 పింఛన్ నాలుక మీదనే ఉన్నది. ఉన్న 2000 కూడా చక్కగా రాక అవ్వాదాతల పరిస్థితి అధోగతి అయిపోయింది అధ్యక్ష.
ఒకదానెనుకొకటి ఇయ్యనే వట్టే ఆగరాదు సారు, ఇంకా ఏడాదే గాలే.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ 108 కానీ ఇలాంటి మంచి పనులను సభలో సభా వేదికగా ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మెచ్చుకున్నారు. ఆ పథకాలను మేము కొనసాగించాం. కానీ మీరు కేసీఆర్ కిట్ అనే పథకం ఉన్నది, అది చాలా మంచి పథకం. ఒకవేళ మీకు కేసీఆర్ అనే పేరు ఇష్టం లేకపోతే పేరు మార్చుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ దయచేసి న్యూట్రిషన్ కిట్టు, కేసీఆర్ కిట్ అనే పథకాలను కొనసాగించండి.
అగో గప్పట్ల వైఎస్ఆర్ సారు పెట్టిన ఆరోగ్యశ్రీ 108 ఫీజు రియంబర్స్మెంట్ గిట్ల కేసీఆర్ సార్ కంటిన్యూ చేసినట్టే కేసీఆర్ సార్ పెట్టిన కేసీఆర్ కిట్ పేరు మార్చినా మంచిదే గాని పథకాన్నైతే ఉంచుండ్రని అంటున్నాడు హరీష్ రావు సారు. మరి సర్కారోళ్ళు ఏం ఆలోచన చేస్తారో గాని చెయ్యి పార్టీని షీల్చి షెండాడుతా అని మాట్లాడిండు గాని అసెంబ్లీకే రాలే అని కేసీఆర్ సార్ మీద కారడ్డమాడిండు మంత్రి కోమటిరెడ్డి సారు.
కేసీఆర్ గారు మీడియా బయట పోయి రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చెండాడుతా అంటే నేను 9:30కే వచ్చి కూర్చున్నా సార్. ఇక చీల్చి చెండాడతాడు ఎవరి ఏం చెండాడు సార్? ఆయన వచ్చే మొగలు లేక ఈయనను పంపించిండు.
ఓష్ని ఇదేం రాగింగే కోమటిరెడ్డి సారు, గాయనేదో మాట వరుస కంటే గీన నిజంగానే పొద్దు పొద్దుగాలనే అచ్చి కూస్తున్నాడట అసెంబ్లీలా. కోమటిరెడ్డి సార్ తోటి మామూలుగా ఉండదు మరి. ఇక అట్లనే హరీష్ రావు సారు బడ్జెట్ మీద మాట్లాడకుండా సభను తప్పుదోవ పట్టిస్తున్నాడని గరమైండు మంత్రి కోమటిరెడ్డి సారు.
గ్యారంటీలు అంటున్నాడు సార్. గౌరవ హరీష్ రావు గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో పట్టించగా ఆయన మాట్లాడుతున్నాడు సార్ గంటన్నరకెళ్ళి. అందుకని హరీష్ రావు గారు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు.
అగో హరీష్ రావు సారుకు సబ్జెక్టు లేదని కోమటిరెడ్డి సారు అనే వరకు నువ్వో హాఫ్ నాలెడ్జ్ అని గరమైండు హరీష్ రావు సారు.
ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా, కానీ నా బాధ ఏంటంటే it will deviate. ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు? Yes, you are a half knowledge fellow.
Dummy minister Harish అని మళ్ళా కౌంటర్ ఇచ్చిండు మంత్రి కోమటిరెడ్డి సారు.
హరీష్ రావు గారికి హాఫ్ నాలెడ్జ్ కాదు సార్, ఆకారం పెరిగింది చెప్పి అసలు నాలెడ్జే లేదని ఆకారం పెరిగింది. ఆయన నాలెడ్జ్ ఎక్కడ సార్? ఆయన ఒక డమ్మీ మినిస్టర్ ఆయన.
గాయన సబ్జెక్టు లేదనుడు, గీనే హాఫ్ నాలెడ్జ్ అనుడు, మళ్ళా డమ్మీ అనుడు. వీళ్ళు ప్రజల కోసం సభను పెట్టుకున్నారో గిట్ల తిట్టుకోనీకి పెట్టుకున్నారో అర్థమైతలే. ఏందో ఈ లీడర్లు బల్లె పూరగాళ్ళ కంటే అధ్వానంగా లొల్లులు పెట్టుకుంటారు అసెంబ్లీలా అని తలకాయలు పట్టుకుంటున్నారు గీ ముచ్చటెరకైన పబ్లిక్.